భిన్న కులాలు వర్గాలు ఎన్నున్నా ఓ దేశంగా భారతీయులంతా ఒక్కటే. భరతమాత పేరు వినగానే మనసు ఉప్పొంగని భారతీయుడు ఉండడు. జయ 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 ప్రియ భారతీ జనయిత్రి దివ్యదాత్రి అంటూ అపారమైన దేశభక్తితో ఏకంగా భరతమాతనే పరవశింపజేసిన ధన్యజీవి మన దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. భారతదేశాన్ని తల్లిగా భావించి దేవులపల్లి గారు రాసిన జనయిత్రి దివ్యధాత్రి గేయం జాతీయ పండుగల సందర్భాల్లో మన తెలుగు వాళ్ల నోట నేటికి పారాయణంగా మోగుతూనే ఉంది. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురానికి సమీపంలోని చంద్రపాలెం గ్రామంలో నవంబర్ 1వ తేదీన 1897 సంవత్సరంలో జన్మించారు. తన 7వ ఏటనే కృష్ణశాస్త్రి గారు నందనందన ఇందిరానాథ వరద అనే పద్యాన్ని సామర్లకోటలో ఆసువుగా చెప్పారు. 10వ ఏట రామతీర్థంలో ఆసువుగా కవిత చెప్పారు. కృష్ణశాస్త్రి గారి విద్యాభ్యాసం పిఠాపురం హైస్కూల్లో సాగింది. 1918లో విజయనగరం వెళ్లి డిగ్రీ పూర్తి చేసి తిరిగి పిఠాపురం చేరారు. కృష్ణశాస్త్రి గారు పెద్దాపురం మిషన్ హైస్కూల్లో ఉపాధ్యాయ వృత్తి చేపట్టారు. 1920లో వైద్యం కోసం రైల్లో బళ్ళారి వెళుతుండగా చుట్టూ ఉన్న పొలాల సౌందర్యానికి రైలు లయకు పరవశించి ఆకులో ఆకునై పువ్వులో పువ్వునయని పలవరించారట. 1929లో రవీంద్రనాథ్ ఠాగూర్ను కలిసిన తర్వాత ఆయన కవిత్వంలో భావుకత వెల్లివిరిసింది. 1945లో ఆకాశవాణిలో చేరి అనేక పాటలు, నాటికలు రచించారు. 1947 నుంచి మద్రాసులో ఉంటూ సినిమాలకు పాటలు, మాటలు రచనను కొనసాగించారు. ఆయన తెలుగు సినిమాకి రాసిన పాటల సంఖ్య 170. కానీ అన్ని పాటలు జనరంజకాలే, అన్నీ ఆణిముత్యాలే. తెలుగులో ఆధునిక సాహిత్య క్షేత్రంలో దేవులపల్లి కృష్ణశాస్త్రి సాహిత్యం మధుర స్వప్నం లాంటిది. క్షీరసాగర మథనం, విప్రనారాయణ చరిత్ర, మాళవికాగ్నిమిత్ర మొదలైన క్షయగానాలు, కృష్ణాష్టము, శర్మిష్ఠి, ధనుష్టాసు, సాయుధ్యము, గుహుడు, శివక్షేత్ర యాత్ర మొదలైన నాటికలు ప్రధానమైనవి. కృష్ణశాస్త్రి గారు గొంతు 1963లో అనారోగ్య కారణంగా మూగబోయింది. కానీ అతని రచనా పరంపర కొనసాగింది. నాకు ఉగాదులు లేవు, ఉషస్సులు లేవు అని ఆ సందర్భంలోనే అన్నారు. వీరికి 1975లో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదు ఇచ్చి సత్కరించారు. 1980 ఫిబ్రవరి 24న మావి చిగురు తినే కోయిల మూగబోయింది. మల్లెలు కన్నీరు మున్నీరయ్యాయి. కార్తీక రాత్రిలో కరిమబ్బు కమ్మింది. ఊర్వశి ఒంటరైపోయింది. చేతికి పెట్టుకున్న గోరింటాకు రంగు ఇచ్చిపోయినట్టుగా తన కవిత్వపు అమృతాన్ని మనకిచ్చి వెళ్ళిపోయారు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. తెలుగు భాష ఉన్నంత వరకు ఆయన కవితలు, పాటలు నిలిచి ఉంటాయి.